తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ వార్తల్లో నిలుస్తున్నారు. గతంలో సొంత పార్టీ నేత కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఆయన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటు తీవ్రంగా విమర్శలకు తావిచ్చాయి. రాముడు మీకు చిన్నాయన, సీత మీకు చిన్నమ్మనా? మీరేమైనా రాముడి వంశంలో పుట్టారా? వీళ్ళకు అసలు హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు, రాముడు అసలు ఏం చేసిండో తెలియదు అని కామెంట్ చేశారు. అయితే అద్దంకి దయాకర్ మాట్లాడిన వీడియోపై బీజేపీ నేతలు, పలువురు నెటిజన్లు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. హిందువులను కించపరిచేలా మాట్లాడారంటూ ఫైర్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో అద్దంకి దయాకర్ తన వ్యాఖ్యలపై క్లారిటీ ఇచ్చారు. నిర్మల్ తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారన్నారు. అమిత్ షా, మోడీని రాజకీయంగా విమర్శిస్తే రాముడు అంశాన్ని తెరపైకి తెచ్చి పబ్బం గడుపుతున్నారని ఫైర్ అయ్యారు.
అందరికీ నమస్కారం. మొన్న నిర్మల్లో జరిగిన సమావేశంలో మాట్లాడిన మాటల్ని కొంతమంది దుర్మార్గులు వక్రీకరించి ఫేక్ను క్రియేట్ చేసి క్రాప్ చేసి రాముణ్ణి నేను తూలనాడినట్టుగా ప్రచారం చేసేదాన్ని నమ్మొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా సగర సంఘం మిత్రుడు శేఖర్తో పాటు చాలామంది నాకు ఫోన్ చేసి అన్న విషయంలో వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి నువ్వు వివరణ ఇవ్వాలని చెప్పి అన్నందుకు నేను మీ ముందుకు వచ్చిన. రాముడు అందరి వారు, రాముడు బీజేపీ వాళ్ళకు మాత్రమే సొంతం కాదు. అదే విషయాన్ని నేను చెప్పిన. దాంట్లో చాలా స్పష్టంగా రాముణ్ణి మొక్కుడే బీజేపీని తొక్కుడే అన్న దాన్ని కూడా పక్కన పెట్టేసిండ్రు. సో ఆ కసిని అమిత్ షాను మోడీని రాజకీయ విమర్శలు చేస్తే అది రాముని మీదకి తెచ్చి రాజకీయ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. రాముణ్ణి నమ్ముకునే వాళ్ళం మేమైతే రాముణ్ణి అమ్ముకునే వాళ్ళు బీజేపీ మిత్రులు. సో ఒక పవిత్రమైన రామనామాన్ని యుద్ధ నినాదంగా మార్చొద్దు. ఇది ప్రపంచంలో ఉన్న రామభక్తులను వంచినట్టే అనే విషయాన్ని బీజేపీ ఆర్ఎస్ఎస్ మిత్రులు గమనించాలని విజ్ఞప్తి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు రాజకీయాల కోసం మతాన్ని అసలు వాడొద్దని ఎలక్షన్ కమిషన్ చెప్తున్న వాళ్ళు పదే పదే అది వాడుతున్న పరిస్థితిని గమనించాలి. కాబట్టి రాముని భక్తుల మనోభావాలు ఎప్పటికీ అద్దంకి దయాకర్ దెబ్బ తీయడని చెప్పి తెలియజేస్తూ జై సీతారాం.